అందరు కూడా ప్రభు నామమునండి. ఇలాంటి అవకాశం కలిగించి మమ్మల్ని అందరూ కూడా ప్రోత్సహిస్తున్న సహోదరులు, ఆన్లైన్ బైబిల్ డైరెక్టర్ నుండి సహోదరులు ఎవరిని కూడా ప్రభునామం తెలియపరచుకుంటూ ఈ సమయంలో నాకు ఇవ్వబడిన విషయాన్ని కొద్దిసేపు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాము. నాకు ఇవ్వబడిన అంశము ద్వితీయోపదేశకాండము 22వ అధ్యాయము 1 నుంచి 12 వచనాల వరకు నాకు ఇవ్వడం జరిగిందండి. మనందరికీ తెలుసు, వరుస వరుసగా మనం చదువుకుంటూ గ్రంథాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాము. అందులో నాకు ఇవ్వబడిన విషయాన్ని కూడా కొద్దిసేపు ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ద్వితీయోపదేశకాండం కనుక మనం చదువుకున్నట్లయితే 22వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ 1 నుంచి 12 వచనాల్లో రెండు నియమముల గురించి తెలియపరిచాడండి. రెండు నియమములు, ఒకటి దయ మరియు మానవత్వాన్ని గురించి 1 నుంచి 4 వచనాలు తెలియపరిచాడు. దయ మరియు మానవత్వం గురించి 1 నుంచి 4 వచనాలు. రెండోది వివిధమైన నిషేధాలను గురించి తెలియపరచడం చూస్తున్నాము. వివిధమైన నిషేధాలు 5 నుండి 12 వచనాల్లో ఆ విషయాన్ని మనం చూడగలము. అందులో మొదటిగా మనం చూసినట్లయితే 22వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ప్రతి వారు కూడా కలిగి ఉంటున్న దయ మరియు మానవత్వాన్ని గురించి తెలియపరుస్తూ 1 నుంచి 4 వచనం మనం చదువుకున్నట్లయితే అక్కడ ఏమని తెలియపరుస్తున్నాడు అనేది మనం చూసినట్లయితే, ఎద్దు సహోదరుల యొక్క ఎద్దు కానీ గాడిద కానీ తప్పిపోయిన యెడల దాన్ని తోలి తీసుకురావాలి, అతనికి అప్పచెప్పాలి, లేదంటే దాన్ని జాగ్రత్త చేయాలనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. 22వ అధ్యాయము 5వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడ రెండో నియమముగా రెండో విషయం చూసినట్లయితే స్త్రీ పురుషుని వేషం వేసుకోకూడదు, పురుషుడు స్త్రీ వేషము ధరించుకోకూడదు, అది హేయము అనే విషయాన్ని తెలియపరిచాడు. మూడో విషయం కనుక మనం ఆలోచన చేసినట్లయితే 22వ అధ్యాయము 6, 7 వచనాలు కనుక చూసినట్లయితే దేవుడు పక్షులను గురించి విచారిస్తూ వాటి గురించి చేసిన నియమాన్ని తెలియపరచడం మనం చూడగలము. పక్షుల గురించి 6, 7 వచనాల్లో. 8వ వచనం మనం చదువుకున్నట్లయితే ఒకడు క్రొత్తగా ఇల్లు కట్టుకునే నెడల ఎవడైనా దాని మీదకి పడితే ఆ ప్రాణహాని దోష శిక్ష ఆ ఇంటి మీద రాకుండా అంటే దానికి పెట్టగోడ అనేది కట్టుకోవాలనే విషయాన్ని కూడా 8వ వచనంలో చెప్పినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. 22వ అధ్యాయము 9వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే తను వేసే పంట చేను ఏదైతే ఉందో ఆ చేనులో అతను పంట రెండు పంటలు కలిపి వేయకూడదు, రెండు పంటలు వేయకూడదు అనే విషయాన్ని తెలియపరిచాడు. 22వ అధ్యాయము 10వ వచనం మనం చదువుకున్నట్లయితే ఎద్దును గాడిదను జత చేసి భూమిని దున్నకూడదు, ఎద్దుని గాడిదను జత చేసి భూమిని దున్నకూడదు అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. 22వ అధ్యాయము 11వ వచనం మనం చూసినట్లయితే ఉన్ని నారతో నేసిన బట్టను ధరించకూడదు అనే విషయాన్ని తెలియపరిచాడు. ఇక చివరిదిగా 22వ అధ్యాయం 12వ వచనం మనం చదువుకుంటే, ఇశ్రాయేలీయులు వేసుకునే అంగీకి 4 మూలలు కూడా కుట్టి దానికి పొదిగించాల్సిన విషయాన్ని కూడా అక్కడ తెలియపరిచినట్లు మనము చూడగలము. కాబట్టి ఈ 8 భాగాల్ని మనం ఆలోచించినట్లయితే మనం ఇవ్వబడిన సమయంలోనే కొద్దిసేపు వాటిని ధ్యానం చేసుకుందాము. మొదటిగా 22వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలుగా మనం చదువుకున్నట్లయితే, నీ సహోదరుని ఎద్దు కానీ గొర్రె కానీ త్రోవ తప్పిపోవుట చూచిన ఎడల నీవు వాటిని చూడనట్లు కన్నులు మూసుకొనక అగత్యముగా వాటిని నీ సహోదరుని యొద్దకు మళ్ళింపవలెను. నీ సహోదరుడు నీ దగ్గర లేకపోయిన ఎడలను నీవు అతని ఎరుగకపోయిన ఎడలను దానిని నీ ఇంటికి తోలుకొని పోవలెను. నీ సహోదరుడు దాన్ని వెదకవచ్చు వరకు అది నీ యొద్ద ఉండవలెను. అప్పుడు అతనికి దాన్ని మరలా అప్పగింపవలెను. అతని గాడిదను గూర్చియు వస్త్రమును గూర్చియు నీవు అలాగనే చేయవలెను. నీ సహోదరుడు పోగొట్టుకునేది ఏదైనాను నీకు దొరికిన ఎడల అతడు పోగొట్టుకుని దానిని గూర్చి అలాగనే చేయవలెను. నీవు దానిని చూచి చూడనట్టుగా ఉండకూడదు. నీ సహోదరుని గాడిద గాని ఎద్దు గాని త్రోవలో పడి ఉన్నట్టు నీవు చూచిన ఎడల వాటిని చూడనట్లు కన్నులు మూసుకొనక వాటిని లేవనెత్తుటకు అగత్యముగా సహాయము చేయవలెను అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. సహోదరుల విషయంలో లేవీయులు, ఇశ్రాయేలీయులు, యాజకులు ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలని చెప్తున్నాడు అని మనం చూసినట్లయితే, ఇశ్రాయేలీయులందరూ కూడా ఏం చేయాలి అంటే తన సహోదరుల విషయంలో వారి యొక్క ఎద్దు కానీ గాడిద కానీ ఏదైనా త్రప్పిపోయిన ఎడల అతడు మనకి కనపడినప్పుడు తన కనులు ప్రక్కకు తిప్పుకొనకుండా తన ముఖాన్ని దాన్ని తోలుకొచ్చి తన దగ్గర పెట్టుకోవాలి. లేదంటే అది పలానా వ్యక్తిది అని తెలిసినప్పుడు తోలుకెళ్ళి ఆ వ్యక్తికి అప్పగించాలి. నీకు తెలియకపోతే అతను ఎత్తుక్కుంటూ వస్తాడు కనుక నువ్వేం చేయాలంటే దాన్ని తోలుకొచ్చి జాగ్రత్త చెయ్యాలి అనే విషయాన్ని ఇక్కడ నియమాన్ని తెలియపరిచినట్లుగా మనము చూడగలము. ఎందుకంటే మనము ఏదైతే పని చేస్తున్నామో ఆ పనికి తగినట్లుగా దేవుడు నియమించిన నియమాలన్నిటి కూడా ప్రతి ఒక్కరు పాటించవలసిన ఆవశ్యకత ప్రతి ఒక్కరికి కూడా ఉన్నది. అందుకనే క్రొత్త నిబంధనలో కూడా మత్తయి సువార్త యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు 7వ అధ్యాయం 12వ వచనంలో, నీవు ఇతరులు నీకేం చేయాలని కోరుకుంటున్నారో నీవు కూడా అలాగే చేయమంటాడు. నీ పొరుగువారు నీకేం చేయాలని కోరుకుంటున్నావో అలాగే నీవు కూడా ఎదుటివారి పట్ల చేయాలి. ఎదుటివారు నన్ను గౌరవించాలి అని నేను అనుకుంటే నేను ఎదుటివారిని గౌరవించాలి. ఎదుటివారు నన్ను గొప్పగా చూడాలని నేను అనుకున్నప్పుడు నేను కూడా ఎదుటివారిని గొప్పగా చూడాలి.
ఎదుటివారు నన్ను మంచివారు అని అనిపించుకోవాలనుకుంటే ఎదుటివారితో నేను కూడా ఎదుటివారిని మంచిగానే చూడాలి. అలా కాకుండా నాకు నచ్చినట్లుగా నేనుండి ఎదుటివారు నన్ను గొప్పగా చూడాలి అంటే అది అసంభవం. కనుక ఇక్కడ కూడా దేవుడు మోషే గారి ద్వారా ఇశ్రాయేలు కూడా తెలియపరిచిన నియమాన్ని మనం చూసినప్పుడు ప్రభువారు చెప్పిన మాట కూడా మనం ఆలోచించుకున్నట్లయితే, ఎదురువారిని పొరుగువారిని నీకేం కోరుకుంటున్నావో నీవు కూడా అదే చేయాలనే విషయాన్ని తెలియపరుస్తుంటాడు. అదే విషయాన్ని గురించి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఇంకొక సందర్భంలో లూకా సువార్తలో ఒక విషయాన్ని తెలియపరుస్తుంటాడు. ఒక ధర్మశాస్త్రోపదేశకుడు తానే నీతిమంతుడన్నట్టు గోరి నిత్య జీవానికి వారసుడవడం నేనేం చేయాలి అనే విషయాన్ని అడిగినప్పుడు ప్రభువారు అంటాడు, నీ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది అని అంటాడు. ఆయన ఆజ్ఞని చెప్పుకుంటూ వచ్చిన తర్వాత నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అని చెప్పిన తర్వాత అయితే నువ్వు కూడా అదే చెయ్యన్నప్పుడు ఆయనంట ఆ యాజకుడు, ఆ ధర్మశాస్త్రోపదేశకుడు తను బహుగా నీతిమంతుడన్నట్టు బహు కోరి, ఇంతకీ నా పొరుగువాడు ఎవడో, నేను చేయటానికి నా పొరుగువాడు ఎవడో అనే విషయాన్ని ఆయన అడిగినట్లుగా మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త 10వ అధ్యాయంలో మనం చదువుకుంటే 25 నుంచి 37 వచనాల్లో ఈ విషయం ఉంటుంది. లూకా సువార్తలో చెప్పిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అప్పుడు ప్రభువారు అంటాడు, ఒక వ్యక్తి ఒక పట్టణం యెరికో నుంచి యెరూషలేముకి వెళ్తున్న సందర్భంలో ఒక దొంగలో కొట్టి చిక్కుపడతాడు. అతను తనకు దెబ్బలు పడి రోడ్డు మీద పడి ఉంటాడు. ఆ ప్రాంతంలో కూడా కొంతమంది వ్యక్తులు వెళ్ళిన సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అందులో లేవీయుడు వెళ్తాడు, యాజకుడు వెళ్తాడు, శాస్త్రి వెళ్తారు, పరిసయ్యుడు కూడా వెళ్తాడు. వాళ్ళల్లో పరిసయ్యుడు తప్ప ఇంకెవరు కూడా అతనికి సాయం చేయనట్లుగా మనం చూస్తూ ఉంటాము. అప్పుడు ఆయన ప్రభువారు అంటాడు, ఇంతగా ఆయన పొరుగువాడు ఎవరు అని అంటే పలానా వ్యక్తి అని చెప్పన్నాడు. అయితే నువ్వు కూడా ఇలా అలాగా చెయ్యి అని చెప్పేసి ప్రభువారు చెప్పినట్లుగా మనము చూడగలము. ఈ రోజున క్రైస్తవులమైన మనము, దేవుని పిల్లలమైన మనము, దేవుని కుమారులమైన మనము, మన సహోదరుల్లో, మన ఇరుగు పొరుగు వాటిలో, మన చుట్టుపక్కల విషయాల్లో ఏదన్నా ఇబ్బంది జరిగినప్పుడు నీకు అది విషయం తెలిసినప్పుడు నువ్వు దాన్ని సమర్థిస్తే ఎలా కుదురుతుంది? దాన్ని తగినట్లుగా నీవు కూడా న్యాయాన్ని జరిగించాలి. దానికి తగినట్లుగా మనం కూడా నడుచుకోవాలి. నీ ఎదుటివారి పట్ల నువ్వు జరిగించే విధానాన్ని బట్టే రేపు దేవుడు కూడా మనకు జరిగిస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలనే విషయాన్ని ఇక్కడ తెలియపరుస్తుంది. కనుక ఇక్కడ దేవుడు మోషే గారి ద్వారా ఇశ్రాయేలు తెలియపరిచినట్లుగా ఎవరిదైనా సరే ఎద్దు కానీ గాడిద కానీ తప్పిపోతే అతనికి తెలిసినప్పుడు తన ముఖం తిప్పుకోకూడదు. అలాగే ఈరోజు నువ్వు నేనైనా సరే ఎవరైనా సహోదరులు వస్తువు పోగొట్టుకున్నా లేకపోతే ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు మనకి చేతనైన సహాయం మనం చేయాలనే విషయాన్ని కూడా గ్రంథం మనకి తెలియపరుస్తుంది. అలాగే చేయకపోతే పాపం అని కూడా చెప్పాడండి. ఒకవేళ నీ సహోదరుని ఎద్దు కానీ గాడిద కానీ నీకు దొరికిన ఎడల నువ్వు దాన్ని తీసుకుని దాచిపెట్టి నువ్వు ఒకవేళ బొంకేవనుకో దానికి రెండంతలు కట్టేస్తానన్నాడు. అదే విషయాన్ని నిర్గమకాండంలో మనం చదువుకుంటే లేవికాండంలో తెలియపరుస్తాడు ఆ విషయాన్ని కూడా. అక్కడ కూడా ఆయన మనకు చెప్పినట్లుగా మనము లేవికాండము అక్కడ చెప్పినట్లు 1 నుంచి 6వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు అని చెప్తాడు.
దొరికిన దాన్ని నువ్వు బొంకేవనుకో, దేవుడు నిన్ను యథార్థవంతుడిగా ఎంతరో నువ్వు దానికి రెండు రెట్లు ఇవ్వాల్సి వచ్చింది అనే విషయాన్ని కూడా అక్కడ మనకి తెలియపరుస్తుంటాడు. కనుక మనం దేవుడు మనకి ఏదైతే నియమాన్ని నియమించాడో ఆ నియమం ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఇక్కడ ఎద్దు గాడిద గురించనే కాదు, కానీ మనము క్రైస్తవులుగా ఉన్న దేవుని పిల్లలమైన మనం కూడా ప్రతి విషయంలో కూడా సహోదరుల పట్ల ప్రేమ కలిగి నడుచుకోవాలి. మనకి చేతనైన సహాయాన్ని మనం చేయడానికి సిద్ధంగా ఉండాలి. అందుకని యాకోబు పత్రికలో కూడా మనం చదువుకుంటాం కదా, మేలైనది చేయనెరుగు అలాగే చేయని వానికి పాపమని 4వ అధ్యాయం 17వ వచనంలో. అంతేకాకుండా యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో కూడా మనం చదువుకుంటాము, నీ సహోదరుని నువ్వు కనికరపడాలి. అంటే తన సహోదరుడు లేమి కలిగి ఉండి చూచి అతని యందు జాలి పడకపోతే దేవుని ప్రేమ ఎలాగ నిలుస్తుంది? ఒక వ్యక్తి ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరుడు లేమి కలిగి ఉండి చూచినప్పుడు అతని యందు కనికరపడకపోతే దేవుని ప్రేమ ఎలాగ నిలుస్తుంది అతని దగ్గర అనే విషయాన్ని కూడా మనకి తెలియపరిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కనుక దేవుడు చెప్పినట్లుగా ఎద్దు గురించి కానీ గాడిద గురించి అనే కాకుండా ఈనాడు క్రైస్తవంగా ఉన్న మనము ఏ విషయంలోనైనా సరే మనం సహోదరులకు చేయగలిగిన దాన్ని చేయాలి, మనము అతను పొందగలిగిన దానికి మనము చేసేటట్లుగా మనం ఉండాలనే విషయాన్ని అక్కడ తెలియపరుస్తుంది. అలాగే క్రైస్తవంగా మనం చేసిన ప్రాముఖ్యమైన ఇంకొక విషయం ఉంది. ప్రాముఖ్యమైన విషయం అంటే యాకోబు పత్రికలో మనం చదువుకుంటే 5వ అధ్యాయం 19వ వచనంలో, నీ సహోదరుడు సత్యం నుండి తొలగిపోయిన యెడల ఒకడు అతని సత్యంలోనికి మరలా మళ్లించడానికి ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి. అలా చేయకపోతే మనకు కూడా ఇబ్బంది. ఒకవేళ నువ్వు చెప్పిన మాటలకు అతను సత్యంలోనికి మరలా వచ్చాడు అనుకోండి, నువ్వు ఒక ఆత్మ రక్షించిన వాడవుతావు, నీ సహోదరుని సంపాదించుకున్న వాడవుతావు అనే విషయాన్ని కూడా యాకోబు పత్రికలో మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక దేవుడు నియమించిన నియమాన్ని బట్టి మనము కూడా దేవుడు ఏమైతే ఆజ్ఞాపించాడో వాటిని మనం అనుసరించాలి. ఇక్కడ లేవీలకు చెప్పిన, ఇశ్రాయేలీయులకు చెప్పినట్లుగా ఎద్దును గాడిదను గురించి ఆయన చెప్పినట్లుగా ఆ నియమాన్ని వాళ్ళు ఎలాగైతే పాటించారో ఈనాడు కూడా మనము కూడా దేవుని యొక్క నియమాన్ని, దేవుడు మనకిచ్చిన ఆజ్ఞల్ని సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఒకరినొకరు ప్రేమించుకునే వారికి ఉంటూ ఒకరినొకరు సహకరించుకునే వాళ్ళకి ఉండాలనే విషయాన్ని తెలియపరుస్తుంది. రెండో విషయాన్ని మనం ఆలోచించినట్లయితే 5వ వచనం మనం చూసినట్లయితే రెండో విషయము 5వ వచనంలో స్త్రీ పురుషుని వేషము వేసుకోకూడదు, పురుషుడు స్త్రీ వేషము ధరించకూడదు, అలాగ చేయి వారందరూ మీ దేవుడైన యెహోవాకు హేయులు అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఈ రోజున ప్రాముఖ్యంగా మనం ఆలోచించినట్లయితే ఆనాడు దేవుడు ఇశ్రాయేలీలకు మాత్రం ఇశ్రాయేలీలకు తెలియపరిచాడు, స్త్రీ పురుష వేషం ధరించుకోకూడదు, పురుషుడు స్త్రీ వేషం ధరించకూడదు అన్నాడు. అలాగే ఈనాడు కూడా దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపం నిర్మించిన మనుషులను ఎలా అవుతున్నారంటే, చాలామంది ఈ రోజున పురుషుడు స్త్రీ వేషం ధరిస్తాడు, స్త్రీ పురుషుడి వేషం ధరిస్తూ ఉంటుంది. అంటే అక్కడ మనం చూసినప్పుడు చాలామంది చాలా నియమాల్లో కూడా దేవునికి విరుద్ధంగా నడిచినట్లుగా మనం చూడగలము. ఈ రోజున మనం చూసుకుంటే మనం చదువుకుంటూ ఉంటాము, మన గ్రంథంలో మనం చదువుకుంటూ ఉంటాము, పురుషుడు దేవుని స్వరూపము, స్త్రీ పురుషునికి సాటి సహాయంగా ఇవ్వబడింది. వీళ్ళిద్దరి విషయంలో కూడా దేవుడు ఎలాగైతే నియమించాడో అలాగే ఉండాలి తప్ప పురుషుడు స్త్రీ వేషం ధరించకూడదు, స్త్రీ పురుషుని వేషము ధరించుకోకూడదు అనే విషయాన్ని ఇక్కడ తెలియపరుస్తుంది. స్త్రీకి పైటి చెంగుగా తల వెంట్రుకలు ఇచ్చాడు, వాటిని పెంచుకోవడం ఆమెకి ఘనమని చెప్పన్నాడు. పురుషుడు తల వెంట్రుకలు పెంచుకోకూడదు అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఈ రోజుల్లో కొంతమంది మనం చూస్తున్నప్పుడు, రోడ్ల మీద మనం చూస్తున్నప్పుడు ఎవరు స్త్రీయో ఎవరు పురుషుడు కొంతమంది చెప్పలేకపోతున్నారు. కొంతమంది చూస్తే వాళ్ళు జుట్టు పెంచుకొని వెనకాల ముళ్ళు వేసుకునే వాళ్ళు, జుట్టు పెంచుకొని జల్లలుకునే మగవాళ్ళు కూడా ఈ రోజున మనం చూస్తూ ఉంటాము. అది దేవునికి హేయమైన కార్యము అనే విషయాన్ని తెలియపరుస్తుంది. మరి ఈనాడు క్రొత్త నిబంధన ప్రకారము ఆ యొక్క జుట్టు విషయంలోనే, ఆ వేషం విషయంలోనే అనుకుంటే సరిపోదు. కానీ దేవుడు క్రొత్త నిబంధన ప్రకారం మనం తెలియపరిచినట్లుగా కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రికలో 11వ అధ్యాయంలో కనుక మనం చదువుకున్నప్పుడు, విశ్వాసికి అవిశ్వాసితో పాలెక్కడిది, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, క్రీస్తుకి బెలియాలతో ఏమి సంబంధం అనే విషయాన్ని అక్కడ పౌలు గారు తెలియపరిచినట్లుగా మనము కూడా దేవుని పిల్లలమై ఉన్నాము కనుక అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు, దుర్నీతి పరులుగా మనము ఉండకూడదు అనే విషయాన్ని ఇక్కడ మనకే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలాగుండాలి అంట, మనము దేవునికి తగినట్లుగా మనము నడుచుకోవాలి, నీతిమంతులుగా దేవుని పిల్లలకు తగినట్లుగా మనము నడవాలి. ఇక్కడ స్త్రీ పురుషుడి వేషం ఎలాగైతే తీసుకోవాలంటో అలాగే మనం కూడా అపవాది యొక్క ఊరిలో కాకుండా దేవుని సంబంధులుగా, క్రీస్తు సంబంధులు మనం ఉంటూ దేవునికి మహిమకరంగా మనము జీవించాలి అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక మనము కూడా ఎలాగుండాలి అంటే దేవుడు మనకు ఆజ్ఞాపించినట్లుగా మనము నడుచుకోవాలి. దేవుని యొక్క పిల్లలుగా మనం చదువుకున్నాం కదా, కొరింథీ పత్రిక చెప్పాను కదా, 11:4-9 వచ్చిన మనం చదువుకుంటే అక్కడ ఆయన చెప్పిన సందర్భాన్ని మనం చూడగలము. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా దేవుని నియమాన్ని పాటించాలి. ఇక్కడ స్త్రీ పురుషుని వేషము ధరించుకోకూడదు అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేశాడు. ఈ రోజున చాలామంది స్త్రీలు కూడా పురుషునిలాగా ధరించి పురుషుని మీద అధికారం చేస్తూ పెత్తనాలు చేసే సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాము. కనుక ఆయన క్రొత్త నిబంధన మనకు తెలియపరిచాడు. మనం చదువుకుంటాము తిమోతి రాసిన మొదటి పత్రిక మనం చదువుకున్నట్లయితే 2వ అధ్యాయం 11-10 నుంచి మనం చదువుకుంటే తిమోతి గారు పౌలు గారు తెలియపరుస్తూ అక్కడ స్త్రీని గురించిన విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. స్త్రీ పురుషుని మీద అధికారం చేయడానికి వీలు లేదు, ఇలాగ ధర్మశాస్త్రం చెబుతుందనే విషయాన్ని మనకి తెలియపరుస్తూ ఉంటాడు. స్త్రీ పురుషునికి లోబడి ఉండవలసిందే కదా అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటాడు. మొదట ఆదాము తర్వాత అవయు నిర్మింపబడింది కదా అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక రెండో విషయాన్ని మనం చూసినప్పుడు స్త్రీ పురుషుని వేషం ధరించుకోకూడదు, పురుషుడు స్త్రీ వేషము ధరించకూడదు అనే విషయాన్ని కూడా అక్కడ మనకు తెలియపరిచినట్లుగా చూడగలము. అలాగే మూడో విషయాన్ని మనం ఆలోచించినట్టయితే మూడో విషయాన్ని 22వ అధ్యాయము 6-7 వచనం చదువుకున్నట్లయితే, గుడ్లైనను పిల్లలైనను గల పక్షిగూడు చెట్టు మీదనే కానీ నేల మీదనే కానీ త్రోవలోనే కానీ నీకు కనబడిన ఎడల, తల్లి ఆ పిల్లనైనను ఆ గుడ్డునైనను పొదిగి ఉన్న ఎడల పిల్లలతో కూడా తల్లిని తీసుకొనక నీకు మేలు కలుగునట్లు నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు అగత్యముగా తల్లిని విడచి పిల్లలని తీసుకొనవలెను అనే విషయాన్ని ఇక్కడ తెలియపరిచినట్లుగా మనము చూడగలము. అంటే ఇక్కడ దేవుడు పక్షుల గురించి కూడా విచారిస్తున్నాడా అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ దేవుడు పక్షుల గురించి విచారిస్తున్నాడంటే అవును, దేవుడు పక్షుల గురించి కూడా విచారిస్తాడు. ఎందుకంటే దేవుడు నియమించిన ప్రతి వస్తువు కూడా దాని దాని పని దాని దాని పనిని సక్రమంగా జరిగిస్తున్నాయి. పక్షులు కూడా దేవుడు ఆజ్ఞాపించినట్లుగా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నవి. ప్రకృతి కూడా దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి ఆయన యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నవి. కానీ మా దేవుని యొక్క పోలికైన మానవుడు ఆయన యొక్క సంకల్ప ప్రకారం జీవిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నాడా అనేది మనము ఆలోచన చేసుకోవాలి. అందుకనే క్రీస్తు ప్రభు వారు కూడా మత్తయి సువార్తలో కొండ మీద ప్రసంగానికి వెళ్ళి అక్కడ ప్రసంగంలో మనం చెప్పినప్పుడు 6వ అధ్యాయంలో ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కొయ్యవు, వాటికి రాజులేడు, వాటి కొట్టలో కూర్చుకొనవు, అయినా కానీ నీ దేవుడు వాటిని పోషించట్లేదా అనే విషయాన్ని 6వ అధ్యాయము 26వ వచనంలో చెప్పినట్లుగా మనము చూడగలము. అంటే దేవుడు పక్షుల గురించి విచారిస్తున్నాడా, వాటికి తెలియపరుస్తుంటే ఆ కింద వచనం చదువుకుంటే మనకు కూడా ఆయన కొన్ని విషయాల్ని తెలియపరిచినట్లుగా చూడగలము. అంటే దేవుడు నియమించిన నియమం ఏదైతే ఉందో ఆ నియమానికి ప్రతి విషయంలో ప్రతి వ్యక్తి కూడా లోబడుతున్నాడు. అంటే ప్రకృతి లోబడుతుంది, పక్షులు లోబడుతున్నాయి, దేవుడి ఇచ్చిన ప్రతి వస్తువు కూడా లోబడుతున్నాయి. కానీ దేవుని పోలిక, దేవుని స్వరూపమైన మానవులు తప్ప అన్నీ కూడా దేవుని యొక్క పనిని నెరవేరుస్తున్నాయి. అప్పుడు దేవుడు కూడా పక్షుల గురించి విచారించంటే పక్షుల గురించే కాదు, మానవుల గురించి ఇంకా ఆయన విచారిస్తూ ఉన్నాడు. కనుక దేవుడు నియమించిన నియమం ఏదైతే ఉందో దాన్ని మనము పాటించాలి. ఇక్కడ కూడా పక్షి నీకు కనపడితే, ద్రోవలో కనపడినట్లయితే, తన గూడుతో పాటు గుడ్లైనా కానీ ఉన్నట్లయితే, తన పిల్లలైతే ఉంటే కనుక అది దాన్ని నువ్వేం చేయాలంటే ఆ తల్లి నుండి వాటి పిల్లల్ని తీసుకోవాలి. నువ్వు అలా చేసినప్పుడు నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అనే విషయాన్ని కూడా అక్కడైనా తెలియపరిచినట్లుగా మనము చూడగలము. అందుకని ఎప్పుడు కూడా మనము దేవుని యొక్క నియమం ప్రకారమే నడుచుకోవాలి. అక్కడ కొరింథీ పత్రికలో కూడా మనం చదువుకుంటే అక్కడ అంటాడు, 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును కదా, అయినను దేవుని సెలవు లేక వాటిలో ఒకటైనను రాలదనే విషయాన్ని తెలియపరుస్తాడు. ప్రతిదీ కూడా దేవుని నియమం ప్రకారము, దేవుని సెలవు ప్రకారమే జరుగుతుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలనే విషయాన్ని తెలియపరుస్తుంది. నాలుగో విషయాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 22వ అధ్యాయము 8వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, క్రొత్త ఇల్లు కట్టించినప్పుడు దాని మీద నుండి ఎవడైనాను పడుట వలన నీ ఇంటి మీదకి హత్యా దోషము రాకుండాటకై నీ ఇంటి పైకప్పుకు చుట్టూ పిట్టగోడ కట్టించవలెను అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడండి. అంటే దేవుడు చూడండి, తన పిల్లల పట్ల తనకి ఎంత బాధ్యత కలిగి ఉన్నాడో వారు ఎంత బాధ్యతగా ఉండాలనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం చూసినట్లయితే అక్కడ ఎద్దుల గురించి గాడిద గురించి అనే విషయాన్ని తెలియపరిచాడు. స్త్రీ పురుష వేషం వేసుకోకూడదనే విషయాన్ని జ్ఞాపకం చేశాడు. అంతేకాకుండా పక్షుల గురించి, తన పిల్లలు పక్షుల పట్ల కూడా, మూగజీవుల పట్ల కూడా ఎలాగ నడుచుకోవాలనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. అలాగే ఇతరుల పట్ల మనం కొన్ని విషయాలు జాగ్రత్తగా పాటించాలంటే మనం చేసే పనిని బట్టి ఇతరులు ఇబ్బంది పడకూడదు. తెలిసి తెలియక చేసిన పొరపాట్లు బట్టి ఇతరులు కూడా ఇబ్బంది పడే సందర్భాలు కూడా ఉంటాయి. కనుక ఇక్కడ కూడా అంటున్నాడు, ఇశ్రాయేలీయులు ఎవరైతే ఒక క్రొత్తగా ఇల్లు కట్టించుకుంటాడో దాని మీద ఒకవేళ ఈ వ్యక్తి ఎవరైనా ఇల్లు అంటే ఇశ్రాయేలీయులు ఈ కట్టుకునే ఇళ్ళన్నీ కూడా అంట మనం చూస్తే అన్నీ కూడా ఒక సమాంతరంగా ఉన్నాయంట. ఒక ఇంటి మీద నుంచి ఒక ఇంటి మీద ఒక ఇంటి మీద నుంచి ఉంటే వెళ్తానికి అవకాశం అవి కనిపిస్తూ ఉంటాయి. అట్లాగా వాళ్ళు ఉన్నప్పుడు ఎవరైనా నడుచుకుంటూ వెళ్ళి గోడ లేక చూడుకోకుండా పడిపోతే అతను ప్రాణహాని వస్తుంది, ప్రాణహాని ఇతని మీదకి వచ్చిందనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దానికి సుమారుగా 3.5 అడుగుల ఎత్తు పిట్టగోడ కట్టాలనే నియమాన్ని కూడా అక్కడ మనము చూస్తూ ఉంటాము. ఎంత ఎత్తు కట్టండి, 3.5 అడుగుల ఎత్తు పిట్టగోడ కట్టాలని కూడా యూదులు చెప్పినట్లుగా కొన్ని పుస్తకాల్లో చదివినట్లుగా గుర్తుంది. కనుక పిట్టగోడ క్రొత్తలు కట్టుకున్నప్పుడు అతను పిట్టగోడ కట్టాలి, అతను జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని అక్కడ తెలియపరుస్తున్నాడు. దేవుని యొక్క నియమం ప్రకారంగా ప్రతి వ్యక్తి కూడా నడుచుకోవాలి. మొదటిగా అంటే దేవుడు ప్రతి విషయాన్ని కూడా అక్కర్లకు తీసుకొస్తాడు, ప్రతి విషయాన్ని కూడా ఆయన తీర్పులకు తెస్తాడు. కనుక మనం చేసే పని ఏదైతే ఉందో దేవుని నియమం ప్రకారం చేస్తూ దేవుని యొక్క ఆలోచనలు బట్టి ఆయన ఆజ్ఞను బట్టి జీవించాలనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. అలాగే ఐదో విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే 22వ అధ్యాయము 9వ వచనము అక్కడ చూసినట్లయితే, నీవు విత్తు విత్తనము పైరును నీ ద్రాక్ష తోట వచ్చుబడి ప్రతిష్ఠితము కాకుండానట్లు నీ ద్రాక్ష తోటలో వివిధమైన వాటిని విత్తకూడదు. అంటే రెండు పంటలు వేయకూడదు అనే విషయాన్ని తెలియపరుచుడు. ఒకే చేలో రెండు పంటలు వేయకూడదు అనేది అక్కడ దేవుడు తెలియపరిచినట్లుగా మనము చూడగలము. ఇదే సందర్భాన్ని లేవీ కాండంలో కూడా తెలియపరుస్తాడండి. 19:19 మనం చూస్తే అక్కడ నీ చేలో ఏది కూడా నువ్వు రెండో పంట వేయకూడదు, ఒక జాతి ఇంకో జాతి కట్టకూడదు అనే విషయాన్ని అక్కడ లేవీ కాండంలో చెప్పినట్లుగా మనము చూడగలము. అలాగే క్రొత్త నిబంధనలో కూడా ప్రభువారు మనకు తెలియపరిచినట్టుగా ఎవడు కూడా ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండలేడు. ఇద్దరు యజమానులకి దాసుడుగా ఉండలేడు. వాడు ఒకడిని ప్రేమించి ఒకడిని ద్వేషించును అనే విషయాన్ని మనం మత్తయి సువార్తలో చదువుకుంటూ ఉంటాము. దేవునికిని సిరికిని దాసుడుగా ఉండడం అనేది అసంభవము. అలాగే దేవుని పిల్లలమైన మనము క్రైస్తవులము, దేవుని కుమారులు కుమార్తెలను మనం ఎలా ఉండాలంటే ఇద్దరు వ్యక్తులకి ఎప్పుడు కూడా మనం దాసులుగా ఉండలేము. అంటే ధనానికిని దేవునికి ఎవరు కూడా దాసులుగా ఉండలేరు. నాకు ధనము కావాలి దేవుడు కావాలనే నియమం ఎక్కడ కూడా లేదు. నువ్వు ధనం కావాలనుకుంటే దేవుడిని విడిచిపెట్టు, దేవుడు కావాలనుకుంటే ఈ లోకంలో ఉన్న ఆశలన్నింటిని కూడా విడిచిపెట్టి నువ్వు నడుచుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ గ్రంథం మనకి తెలియపరుస్తుంది. అలాగే ఇశ్రాయేలీయులు కూడా ద్రాక్ష తోట నాటినప్పుడు ఒక పంట వేసినప్పుడు ఆ చేలో రెండు పంటలు వేయకూడదు అనే విషయాన్ని అక్కడ నియమిస్తూ ఉన్నాడు. అలాగే క్రొత్త నిబంధనలు మనం చదువుకున్నప్పుడు పౌలు గారు కూడా అంటాడు, నువ్వు దేనికి లోబడతావో దానికే దాసుడు అవుతావు అనే విషయాన్ని కూడా ఆయన జ్ఞాపకం చేసినట్లుగా మనము చూడగలము. అలాగే చూసినట్లయితే ఎందుకు దేవుడు ఆ నియమాన్ని పెట్టాడు అంటే ఇంకొక విషయాన్ని మనం అన్వయించుకున్నట్లయితే ఇదే ద్వితీయోపదేశకాండంలో 7వ అధ్యాయం 3 నుంచి 4 వచనం కనుక చదువుకున్నట్లయితే, నీ కుమారుని కానీ నీ కుమార్తెని కానీ అన్యజనునికి ఇచ్చి పెళ్లి చేయకూడదు అంటాడు. ఇశ్రాయేలీలు ఆ నియమం మనం ఆలోచించినప్పుడు ఇశ్రాయేలీలు దేవుని పిల్లలు కనుక వాళ్ళు అన్ని జనులతో వియ్యమందకూడదు. ఈనాడు క్రైస్తవులమైన మనం కూడా, దేవుని పిల్లలమైన మనం కూడా అన్యులకు ఇచ్చి మన కుమారుని కానీ కుమార్తెను పెళ్లి చేస్తే వాళ్ళు ఒకవేళ వారి మనసులను త్రిప్పివేసి దేవునికి దూరం చేస్తారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలనే విషయాన్ని కూడా అక్కడ మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఆరో విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే 10వ వచనము, ఎద్దును గాడిదను జత చేసి భూమిని దున్నకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. 22:10 వచనం కనుక మనం చదువుకుంటే, ఎద్దును గాడిదను జత చేసి నీవు దున్నకూడదు అనే విషయాన్ని అక్కడ తెలియపరుస్తున్నాడు. ఎందుకు ఆ నియమాన్ని పెట్టాడు అని మనం చూసినట్లయితే, ఎద్దు గాడిద అంటే ఎద్దు బలం వేరు, గాడిద బలము వేరు. కనుక నువ్వు వాటి రెండింటిని కలిపి కట్టి నువ్వు భూమిని అనేది దున్నకూడదు, వాటిని అలా చేస్తే వాటికి ఇబ్బంది కలుగుతుంది అనే విషయాన్ని అక్కడైనా తెలియపరచడం మనం చూడగలము. అలాగే మనం చూసినప్పుడు కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో 6వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 6:14 నుంచి 16 వచనంలో అక్కడ మనం చదువుకుంటాము. పౌలు గారు చెప్పిన సందర్భాన్ని కూడా మనం అక్కడ చూడగలము. విశ్వాసికి అవిశ్వాసితో జోడుగా నువ్వు ఉండకూడదు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. అలాగే 11వ విషయాన్ని కనుక మనం ఆలోచన చేసిన 7వ విషయాన్ని సంగతిని మనం ఆలోచన చేసినట్టయితే 22వ అధ్యాయము 11వ వచనము, ఉన్నియు నారయు కలిపి వేసి నేసిన బట్టను వేసుకొనకూడదు అనే విషయాన్ని కూడా అక్కడ మనకి తెలియపరిచినట్లుగా చూడగలము. ఉన్ని నారతో కలిపి నేసిన బట్టలను ఒకరు ఇశ్రాయేలీలు ధరించకూడదు, రకరకాల విధాల రకాల బట్టలు ధరించకూడదు. ఎందుకు వాళ్ళకి ఆ విషయాన్ని జ్ఞాపకం చేశాడు అంటే, ఇశ్రాయేలీలకు ప్రత్యేకమైన వస్త్రధారణ ఉంటుంది కనుక వాళ్ళు ఎక్కడున్నప్పటికి కూడా వారిలో ఇశ్రాయేలీలు వారి యొక్క వస్త్రధారణ బట్టి వీరు ఇశ్రాయేలీలు అని గుర్తుపట్టేవాళ్ళు కనుక వారికి ఆ నియమాన్ని నియమించినట్లుగా మనము చూడగలము. అలాగే మనము కూడా క్రైస్తవులంగా దేవుని పిల్లలు ఉన్న మనం కూడా మన వస్త్రధారణ కూడా దేవుని నియమం తగినట్లుగా ఉండాలి. లోకంలో చూసినప్పుడు ఓహో వీరి వస్త్రధారణ చూసినప్పుడు స్త్రీలైనా పురుషులైనా ఒక విధానాన్ని మనము ఉండేటట్లుగా నడుచుకోవాలి అనే విషయాన్ని కూడా అక్కడ మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక వస్త్రాల విషయంలో కూడా మనము ఉండాలి. అలాగే చివరిగా 22వ అధ్యాయము 12వ వచనం కనుక మనం చదువుకుంటే, నీవు కప్పుకొను నీ బట్ట 4 చెంగులు అల్లికలను చేసుకొనవలెను. అంటే ఇశ్రాయేలీయులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వస్త్రాలు, వారు కప్పుకునే బట్టలు నాలుగు చెంగులు కూడా, నాలుగు ప్రక్కలు కూడా వాళ్ళు కుట్లు కుట్టాలి అనే విషయాన్ని అక్కడ తెలియపరుస్తున్నాడు. ఆ సందర్భాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే నిర్గమకాండం సంఖ్యాకాండంలో 15వ అధ్యాయము 38, 39 వచనం కనుక చదువుకున్నట్లయితే అక్కడ దేవుడు ఇశ్రాయేలుకు నియమించిన నియమాన్ని, లేవీలకు నియమించిన నియమాన్ని మనం చూడగలం. వారి యొక్క అంచులు కుట్టుకొని వాటికి నీలి సూత్రాలు తగిలించాలి అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటాడు. వారి యొక్క బట్టలు అంచులు కుట్టి ఆ అంచులకి నీలి సూత్రాలు తగిలించాలి అనే నియమాన్ని దేవుడు ఇశ్రాయేలు తెలియపరిచినట్లుగా మనము చూడగలము. ఇశ్రాయేలు యొక్క వస్త్రధారణ ప్రత్యేకంగా ఉండాలి కాబట్టి దేవుడు వారికి ఈ నియమాన్ని నియమించినట్లుగా మనము చూడగలము. కనుక ప్రతి విషయాన్ని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసినప్పుడు, ఆలోచన చేసినప్పుడు దేవుడు నియమించిన నియమాలన్నీ కూడా మనకు ఉపయోగకరంగాను మనకు ప్రయోజనకరంగా ఉంటాయి అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఇప్పటి వరకు కూడా ద్వితీయోపదేశకాండము 22వ అధ్యాయము 1 నుండి 12 వచ్చి నాకు ఇచ్చి ఉన్నారు. అందులో రెండు భాగాలు మనం చేసాము. 1 నుంచి 4 వచనాల్లో దయ గురించి మరియు మానవత్వాన్ని గురించి దేవుడు తెలియపరిచిన నియమాన్ని చూసాము. రెండోది వివిధమైన నిషేధాలను గురించి 5 నుంచి 12 వచనాలు చెప్పినట్లు మనము చూసాము. అందులో మొదటిది 1 నుంచి 4 వచనాల్లో దయ మరియు మానవత్వాన్ని గురించి చెప్పిన సందర్భం ఏంటంటే, ఎద్దు కానీ గాడిద తప్పినడలా దాన్ని తీసుకొచ్చి సహోదరులకి అప్పగించాలి, వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళ దగ్గర ఉంచాలనేది. రెండవది 5వ వచనం చూసినప్పుడు స్త్రీ పురుషుని వేషం వేసుకోకూడదు. 6, 7 వచనంలో దేవుడు పక్షుల గురించి విచారిస్తున్నాడు కనుక జాగ్రత్తగా ఉండాలి. పక్షుల గురించే కాదు, దేవుడు మనుషుల గురించి కూడా విచారణ చేస్తున్న విషయాన్ని మనము చూసాము. 8వ వచనంలో ఎవడైనా కొత్త ఇల్లు కట్టుకుంటే దాని చుట్టూ పిట్టగోడ కట్టాలి, ఏ ప్రాణి హాని జరగకుండా ఉండడానికి చూసుకోవాలనేది. 9వ వచనం చూసినప్పుడు నువ్వు ద్రాక్ష తోట వేసినప్పుడు దాంట్లో రెండో పంట ఇతర పంట వేయకూడదు, కాబట్టి ఎవరు కూడా యజమానులకు దాసులుగా ఉండడనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. 10వ వచనంలో ఎద్దును గాడిదను జత చేసి భూమిని దున్నకూడదు. అంటే బలాన్ని బట్టి వాటి రెండింటిని బట్టి మనం జత చేసి ఆ పని జరిగిస్తే చాలా నియమం బాగుంటుందనే విషయాన్ని చూసాము. 11వ వచనంలో వస్త్రాల గురించి 11, 12 వచనంలో నీళ్ళని నారని కలిపి నేసిన వాటిని వేయకూడదు, వారికి ఒక నియమం ఉంది, అది వారికి జ్ఞాపకం చేశాడు. అలాగే వారి యొక్క వస్త్రాన్ని 4 చెంగులు కూడా కుట్టి దాని నీళ్ళ సూత్రాలు తగిలించాలనే విషయాన్ని అక్కడ తెలియపరిచినట్లుగా చూడగలము. కాబట్టి దేవుని యొక్క నియమం ఏదైతే ఉందో అది ఇశ్రాయేలీయులు పాటించారు. అలాగే మనం కూడా ఈరోజు క్రొత్త నిబంధన ప్రకారము క్రైస్తవులుగా ఉన్న మనము దేవుని యొక్క నియమాన్ని పాటిస్తూ దేవుని యొక్క ప్రేమను పొందుకుంటూ దేవుని యొక్క చిత్తాన్ని వారికి ఉండాలనే విషయాన్ని ప్రేమతో మీకు తెలియపరుస్తూ నాకు నేను తెలియపరుచుకుంటూ ఈ మాటలంతటితో ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన అధ్యక్షులని సహోదరులందరికీ కూడా ప్రభునామం తెలియపరుచుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ కూడా వందనాలు.